Hello yes, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్న vegetable therapist, Sun Spiritual Society founder అయిన Vikram Aditya గారు. సార్తో మాట్లాడి ఈరోజు హెల్త్ గురించి మరికొన్ని అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, బాడీలో ఉండే మలినాలు ఏదైతే అన్హెల్దీ ఫుడ్ ఉంటుందో ఇదంతా కూడా పోవాలి అని అంటే hot water is the best అనేసి అంటూ ఉంటారు. ఈ Hot Water యొక్క అంటే వేడి నీటి యొక్క బెనిఫిట్స్ మనకి ఏ విధంగా ఉంటాయి అంటారు?
అంటే సహజంగానే నీటికి శుద్ధి చేసే గుణం ఉంటుందమ్మా.
ఓకే.
నీళ్ళల్లో రకాలు ఉంటాయి. అంటే నీళ్ళని ఎలా కొలుస్తారంటే సాంద్రత, శుభ్రం చేసేటువంటి శక్తి సాంద్రతకి. సాంద్రత తక్కువగా ఉన్న పదార్థానికి శుభ్రం చేసేటువంటి శక్తి ఎక్కువగా ఉంటుంది. నీళ్ళు ఒక రకమైనటువంటి సాంద్రతతో ఉంటాయి. అది ఉన్నటువంటి పాత్ర అనుసరించి దాంట్లో సాంద్రతలో మార్పులు వస్తాయి. ఫ్లోగా వెళుతున్నటువంటి రివర్, కాలువలో ఉన్నటువంటి నీటికి ఒక సాంద్రత, గుండ్రంగా ఉండి నిక్షిప్తంగా ఉన్నటువంటి నుయ్యలో ఉండేటువంటి సాంద్రత, నలుచదరంగా ఉండి చెరువులా ఉన్నటువంటి నీటికి ఒక సాంద్రత ఉంటుంది.
ఉన్నారు.
సాంద్రతే శుభ్రం చేస్తుంది. మరిగించినప్పుడు అంటే దాంట్లో ఉష్ణం యాడ్ అయినప్పుడు దాని సాంద్రత మరీ తగ్గి అంటే తేలికై పైకి వెళ్తుంది. నీటిని మరిగిస్తే సాంద్రత సాంద్రత తగ్గి ఆవిరి రూపంలో పైకి వస్తుంది. ఆ ఆవిరి మీద నీ ఫేస్ పెట్టావనుకో,
కాలుతుంది,
చెమట వస్తుంది వేడికి. నీ చర్మ గ్రంథులు ఓపెన్ అయ్యి ఆ లోపల ఉన్నటువంటి మృతకణాలు బయటకు వస్తాయి. ఇది ఆవిరి పెడితే. ఇదే ఆవిరిగా ఉన్ అవ్వని నీటిని లోపలికి పంపిస్తే లోపల ఆవిరి వస్తుంది.
వస్తుంది.
ఆల్రెడీ వేడి ఉంది. ఎంత ఎంత ఉంది? నైంటీ ఎయిట్ డిగ్రీస్ సెల్సియస్ ఉంది. నువ్వు దీన్ని ఇక్కడ కొంత డిగ్రీలో ఒక థర్టీ ఫార్టీ డిగ్రీస్లో వేడి చేసావు. అంటే మరీ ఎక్కువ వేడి తాకూడదు. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ హీట్లో లోపలికి పంపిస్తే అది ఈ నైంటీ ఎయిట్ డిగ్రీ సెల్సియస్తో పాటు కంబైన్ అయ్యి రక్తంలోకి వెళ్ళిపోతుంది. రక్తం కూడా కొంచెం వేడిగానే ఉంటుంది. ఇది ఎప్పుడైతే రక్తంలో కలిసిందో చెమట రూపంలో వేడి నీళ్ళు తాగినప్పుడు చెమట పడుతుంది.
పడుతుందా?
లోపల ఏమైనా వ్యర్థాలు ఉన్నప్పుడు అవి బయటికి ఎలిమినేట్ చేస్తాయి. అలాగే అంటే మనకు ఒంట్లో బాగాలేదు, ఫీవర్ వచ్చింది, అప్పటి వరకు ఉన్న ఫీవర్ ఎంత పెరిగింది?
ఎక్కువ పెరుగుతుందా సార్?
నైంటీ ఎయిట్ మామూలుగా జనరల్ మెయింటెనెన్స్, హండ్రెడ్ ఉంది, కొంచెం ఫీవర్గా ఉన్నట్టుంది, ఎంత ఉంది చూస్తే వంద ఉందా, వంద ఉంది, పర్లేదు, ఓ పారాసెటమాల్ వేసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది.
వన్ నాట్ టూ ఉంది, అమ్మో ఏదో వైరల్ ఫీవర్లా ఉంది.
డాక్టర్ని కల డాక్టర్ని కలవాలి.
అప్పుడు కూడా డోలో సిక్స్ ఫిఫ్టీ పారాసెటమాల్ నుంచి డోలో సిక్స్ ఫిఫ్టీకి వస్తాం.
వన్ నాట్ ఫోర్ అశ్రద్ధ చేయకూడదు, ఇదేదో డెంగ్యూ ఇంకోటో ఇంకోటో అని చెప్పేసి అని హాస్పిటల్కి వెళ్ళిపోతాం. దీనికి కారణం ఏంటి అంటే డెంగ్యూ అనేది వైరల్ ఫీవర్, అంటువ్యాధి. ఒక బ్యాక్టీరియా లాంటిది ఏదో వచ్చి లోపల వైరస్ ఇంప్రూవ్ అవుతుంది.
ఉమ్.
అప్పుడు ఇమీడియట్గా బ్లడ్ టెస్ట్ చేస్తారు, ఇది ఏ టైప్ ఆఫ్ వైరస్ వల్ల వచ్చింది అంటే. ఇక్కడ అప్పటి వరకు నైంటీ ఎయిట్ డిగ్రీస్ ఉన్నటువంటి, అంటే డెంగ్యూ అనేది ఒక బ్యాక్టీరియాగా తీసుకున్నాం కదా, బ్లడ్ టెస్ట్ చేస్తే రిపోర్ట్లో కనిపిస్తుంది అది.
అవును, కనిపిస్తుంది.
బాడీ టెంపరేచర్ ఎందుకు పెరగాలి?
ఉమ్.
శరీరం వేడిని ఎందుకు పెంచాలి? నైంటీ ఎయిట్ నుంచి హండ్రెడ్ చేసింది, హండ్రెడ్ నుంచి వన్ నాట్ టూకి వెళ్ళింది, one nought two one nought ఫోర్కి వెళ్ళింది. అంటే నీ లోపల ఒక సమస్య ఉందని నీ బ్రెయిన్ తన టెంపరేచర్ని ఇంక్రీజ్ చేసింది.
చేస్తుంది.
నువ్వు చేసిన తప్పు ఏంటి? ఫస్ట్ పారాసెటమాల్ వేయటం,
ఉమ్. మరి అది ఏంగానే తగ్గిపోతుంది కదా సార్.
నువ్వు సప్రెస్ చేసావు, నీ బాడీకి బ్రెయిన్కి ఉన్న కనెక్షన్ కట్ చేసావు.
ఉమ్.
పారాసెటమాల్ నీ ఒంట్లో ఉన్న వేడిని తగ్గించింది.
ఉమ్.
వేడిని తగ్గించకూడదు, నీ బాడీ వేడి ఎందుకు పెరిగిందో ఆలోచించాలి. నీ బాడీలో బ్యాక్టీరియా ఉంది, దాన్ని చంపడం కోసం తొంభై ఎనిమిది డిగ్రీలు మెయింటైన్ చేసేటువంటి బాడీ దాన్ని హండ్రెడ్ చేసింది, చచ్చిపోతుందేమో చూద్దామని. నువ్వు జ్వరాన్ని చంపేశావు, బ్యాక్టీరియాని చంపలే. ఈ లోపల ఉన్నటువంటి బ్యాక్టీరియా ఒక హండ్రెడ్ గ్రామ్స్ అనుకుందాం, నువ్వు పారాసెటమాల్ వేయడంతో ఫీవర్ తగ్గిపోయి ఈ hundred grams one fifty grams అయింది.
ఉమ్.
అప్పుడు మళ్ళీ ఫీవర్ తెచ్చుకుంది ఒక టూ అవర్స్ తర్వాత, ట్యాబ్లెట్ వేస్తే తగ్గిపోయింది, మనం పూర్తిగా పోయిందా?
ఉమ్. ఉమ్.
పోదు, మళ్ళీ వచ్చింది, మళ్ళీ పెరిగింది.
మళ్ళీ వచ్చింది.
ఈసారి ఎంత వచ్చింది temperature?
One not two, one not four.
ఎందుకు వచ్చింది? ఇందాక ఉన్నది వంద గ్రాములే, నువ్వు పారాసెటమాల్ వేయడం వల్ల ఈ లోపల బ్యాక్టీరియా పెరిగింది బాడీలో, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయింది. అందుకని వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చంపాలి కాబట్టి వన్ నాట్ టూ చేసుకుంది. నువ్వు డోలో సిక్స్ ఫిఫ్టీ వేసావు,
దాన్ని మళ్ళీ
మళ్ళీ ఫీవర్ని సప్రెస్ చేసావు.
ఉమ్.
అప్పుడు ఈ వన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ అయింది. ఇక నీ వల్ల కాల, అప్పుడు హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు ఏం ఇస్తారు?
ఉమ్.
యాంటీబయాటిక్స్ ఇస్తారు.
యాంటీబయాటిక్స్.
నీ శరీరంలో ఫీవర్ మీద యుద్ధం చేస్తున్నటువంటి వ్యాధి వ్యాధి నిరోధక శక్తికి ఒక ఆలంబనగా యాంటీబాడీస్, యాంటీబయాటిక్ ఇచ్చారు. ఈ వ్యవస్థ నీ శరీరంలో ఉంది. నీకు జ్వరం వచ్చినప్పుడు సిమ్టమ్స్ ఎలా ఉంటాయి?
చలిగా ఉంటుంది, బాడీ అంతా నొప్పిగా ఉంటుంది, నీరసంగా అనిపిస్తూ ఉంటుంది.
అదేనమ్మా, అంటే లోపల లోపల ఉన్నదేమో వేడి, నీకు చలి ఏంటి?
ఉమ్.
ఈ గది అంతా వేడిగా ఉంది, నీకు చలి ఎందుకు వేస్తుంది?
అవును.
లోపల వేడి ఉంది ఇప్పుడు, కానీ బయట చలేస్తుంది.
ఉమ్.
అప్పుడు నీ బాడీ ఏం చెప్తుందంటే దుప్పటి కప్పు అంది. దుప్పటి కప్పితే బాగుంది కదా, బాగుంది కదా శరీరం చెప్పింది. ఎలా బాగుంది? నీ ఒంట్లో వేడి ఉంటే నువ్వు దుప్పటి కప్పుకోవడం ఏంటి?
బయట ఉన్న వాతావరణంతో చల్లబడిపోతే అంటే మ్యాచ్ అవ్వట్లేదు బాడీకి, అందుకని చలి తెచ్చుకుంది. ఒరే దుప్పటి కప్పరా, ఒక దుప్పటి కప్పితే సరిపోవట్లేదు, రెండు దుప్పట్లు కప్ప.
హ్మ్.
అంటే లోపల ఉన్న బ్యాక్టీరియాని చంపడానికి నేను పెంచుకుంటున్నటువంటి టెంపరేచర్ వల్ల ఆర్గాన్స్ డ్యామేజ్ అవుతాయేమో అని ఆలోచించింది బ్రెయిన్.
హ్మ్.
అందుకని నైంటీ వన్ నాట్ టూ ఉన్న టెంపరేచర్ శరీరం ముట్టుకుంటే కాలిపోతుంది, దాని మీద దుప్పటి వేసేస్తే one not one not two fever అక్కడే ఉంటుంది. ఈ వేడి బయటకు వెళ్ళదు, వేడి తగ్గదు. మన నార్మల్గా ఉంటే వేడి తగ్గిపోతూ ఉంటుంది, అది పెంచుతూ ఉంటుంది, తగ్గిపోతుంటుంది.
అవును. హ్మ్.
ఈ లోపల ఆర్గాన్స్ డ్యామేజ్ అవుతాయి.
హ్మ్.
అందుకని దుప్పటి కప్పేసాం. లోపల ఉన్న వేడి ప్లస్ కృత్రిమంగా నువ్వు దుప్పటి కప్పి ఇంకో వేడి ఇవ్వడం వల్ల బ్యాక్టీరియా చచ్చిపోయింది.
హ్మ్. అవును.
నీకు వెంటనే చెమట పట్టేస్తుంది లోపల.
అవును.
బ్యాక్టీరియా చచ్చిపోయిన వెంటనే చెమట పట్టేస్తుంది.
హ్మ్.
దుప్పటి ఉంచుకోమన్నా ఉంచుకో, తీసేస్తావు.
అవును.
అంటే నీ బ్రెయిన్కు ఉన్నటువంటి స్పృహ నీకు లేకపోయింది.
హ్మ్.
కానీ ఫీవర్ వచ్చినప్పుడు ఫస్ట్ అంటే ఇప్పుడు నువ్వు అడిగిన వాటర్కి జరుగుతున్నటువంటి ప్రాసెస్ చెప్తున్నాను. వేడి నీళ్ళు తాగితే ఉష్ణం ఉష్ణేన శీతలం, వేడికి వేడిస్తే శరీరం శీతలం అవుతుంది.
హ్మ్.
అంటే మనకు మన ఆయుర్వేద శాస్త్రంలో ఉంటుంది, లోపలికి వేడి నీళ్ళు, శరీరానికి చల్ల నీళ్ళు ఇవ్వాలి. వేడి నీళ్ళకి అంతటి శక్తి ఉంటుంది. అందుకని ప్రతిరోజు కూడా పొద్దుటే మనకు అవసరమైనటువంటి దాన్ని ఉషఃపానము అంటారు. అంటే నులివెచ్చగా ఉండాలి, మరీ వేడిగా ఉండకూడదు. ఉషస్సు ఉషోదయం గోరువెచ్చగా ఉంటుంది, వేడిగా ఉండదు తీక్షణత, దాన్ని ఉషఃపానం అంటారు.
హ్మ్.
రాగి చెంబులో ఉన్నటువంటి నీళ్ళకి కాచిన నీళ్లకు ఉన్నటువంటి గుణం ఉంటుంది. వేడిగా ఉండవు కానీ ఆ గుణం ఉంటుంది. అది బ్యాక్టీరియాని క్లీన్ చేస్తుంది. అంత శక్తి కాచిన నీళ్లకు ఉంటుంది. మన శరీరంలో మీకు జ్వరం తగ్గిన తర్వాత ఎలా అయితే చెమటలు పడతాయో, వేడి నీళ్లు తాగిన తర్వాత కూడా మనకు చెమట పడుతుంది.
అంతే చెమటలు ప
అందుకని వాకింగ్కి వెళ్ళే ముందు అయ్యి గోరువెచ్చటి నీళ్లు తాగి వెళితే శరీరం త్వరగా ఫిల్టర్ అవుతుంది. అదమ్మా
Okay. Thank you so much sir. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
సూర్యస్మిత.